ఓం నమఃశివాయ.
అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఇదైతే మూడవ కార్తీక సోమవారం రోజు నేను ఇంట్లో అయితే ఈరోజు నారికేళ దీపం పెట్టుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను పెట్టుకోవాలని, ఫైనల్గా ఈరోజు అయితే పెట్టుకున్నాను అనమాట. నారికేళ దీపం అంటే శివయ్యకి చాలా ఇష్టం కదా, అందుకని నేను ఈరోజు ఈ దీపం అయితే పెట్టుకున్నాను. కార్తీక సోమవారం రోజు పెట్టుకుంటే చాలా మంచిదంట. సోమవారం రోజైనా విడిగా ఎప్పుడైనా సరే పెట్టుకోవచ్చు. ఏ సోమవారం అయినా ఇలా నారికేళ దీపం పెట్టుకొని మనం దేవుణ్ణి ప్రార్థిస్తే మనకి చాలా మంచి జరుగుతుందని చెప్పారు. ఇక ఈ రోజు అయితే నేను ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని దానిలో బియ్యం పోసుకొని పైన ఒక కొబ్బరి చిప్ప పెట్టుకొని కొబ్బరి చిప్పకి బొట్లు పసుపు అన్నీ పెట్టుకొని 3 ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. ఇక తర్వాత మనం పూజ చేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే మనం ప్రసాదంలాగా పాయసం చేసుకొని అందరికీ ప్రసాదంలాగా పంచుకోవచ్చు అనమాట. ఇక ఈరోజు ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. మీ ఇంట్లో ఈరోజు పూజ అయిపోయిందా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Okay friends, bye bye.